ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సహకారంతో ఎంపీటీసీగా పోటీ చేసి ప్రజాసేవ చేస్తా పూజారి లావణ్య ధర్మేందర్లో మెట్రో ఉదయం ఛానల్తో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలోనే ఎంపీటీసీగా స్వల్ప ఓట్ల మెజార్టీతో ఓడిపోయానని, ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో, స్థానిక ఎమ్మెల్యే సహకారంతో, కార్యకర్తలు అభిమానుల సహకారంతో చోళ్లపల్లి గ్రామ ఎంపీటీసీగా పోటీ చేసి ఉండాలని, గ్రామ అభివృద్ధికి పాటుపడతానని చెప్పారు. అనంతరం అగ్రపాడు సమ్మక్క సారలమ్మ జాతర విశిష్టతను తెలియజేస్తూ జాతరకు వచ్చే భక్తులకు పలు సూచనలు చేశారు. ముఖ్యంగా జాతరలో మాస్కులు ధరించాలని, పరిసరాల పరిశుభ్రత పాటించాలని, ప్రయాణంలో జాగ్రత్తలు తీసుకోవాలని, భక్తులు అమ్మవారిని దర్శించుకుని తిరుగు క్షేమంగా ప్రయాణం చేయాలని ఆమె కోరారు.
నా పేరు పూజారి లావణ్య ధర్మేందర్, చౌలపల్లి గ్రామం, ఆత్మకూరు మండల్, జిల్లా హనుమకొండ. గ్రామ సర్పంచ్ కంచె రవికుమార్ గారి ఆధ్వర్యంలో మా గ్రామము ప్రగతి పదంలో పాలకవర్గం నుండి చాలా అభివృద్ధి చెందింది.
ప్రగతి పథంలో
రాబోయే ఇప్పుడు మినీ సమ్మక్క జాతరగా పేరు పొందున్న సమ్మక్క అగ్రంపాడు సమ్మక్క సారక్క జాతరలో
ఎమ్మెల్యే
ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి సహకారంతో మేము కంటెస్టెడ్ ఎంపీటీసీగా ఉండి రాబోయే ఎలక్షన్లో కూడా బరిలో నిలవడానికి మేము ముందంజగా ఉన్నాము. ఈ మేడారం జాతరకి అభివృద్ధి జరగడానికి పనులకు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి సార్ గారు ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. పరిశుభ్రత కానీ, రవాణా సౌకర్యాలు కానీ, నీటిపారుదల, భక్తులకు రాను పోను జరిగే విషయంలో భక్తులకు కూడా ఎటువంటి ఆటంకాలు జరగకుండా ముందస్తు చర్యలు జరుగుతున్నాయి. మేము కూడా మా వంతు సహకారంతో మేము కూడా ముందస్తుగా భక్తులకు సహకారం అందించడానికి మేము కూడా ముందుగా ఉన్నాము. ఎంపీటీసీగా వేసి కొద్ది కొద్ది స్వల్పంతోనే, అంటే అధికారంలో లేకున్నా కూడా అనుకోని చర్యల వల్ల మేము ఎంపీటీసీగా వేసి ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మాది అంటే ప్రకాష్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారి సహకారంతో మా గ్రామ ప్రజల అండదండలతో మేము ముందస్తుగా ఉండి ఈ రాబోయే ఎలక్షన్లో ఎంపీటీసీగా బరిలో ఉంటామని అనుకుంటున్నాము, గెలుస్తాము. రాబోయే రోజులు కూడా మాయే. అంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ అన్ని పదవులు అధికారంలో ఉన్న మాకే ఉంటాయని ఆశిస్తూ ప్రజల సహకారంతో ముందుగా ఉంటామని కోరుకుంటున్నాము.
ప్రజా సహకారం.
మా యొక్క ధన్యవాదాలు. ఇంత రెండో జాతరగా పేరు పొందడానికి కారణం ఏంటంటే పూర్వం కాకతీయులు తిరుగు ప్రతాపరుద్ర కాకతీయ రాజులు మేడారం సమ్మక్క సారలమ్మ మీద యుద్ధం చేసి తిరిగి వస్తుండగా ప్రయాణంలో వాళ్ళ ఆరాధ్య దైవమైన కాకతీయ దైవము ఇప్పుడున్న ప్రస్తుతము చౌడలమ్మని అక్కడ బస చేసి యుద్ధంతో బస చేస్తూ ఉండగా ఒక రోజు ఆ రోజు నైట్లో తమ ఒక ఆదిశక్తి తన కలలో కనిపించి, నేనే ఇక్కడ మీ కులదైవాన్ని మీరు అంతా చేసి వస్తున్నారు కాబట్టి మీరు నాకు ఇక్కడ జాతర చేయాలి, మీరు చంపి వస్తున్నది ఎవరినో కాదు మీ కులదైవాన్నే, కాబట్టి మీరు ఎన్ని రోజులు ఉన్నా కూడా గవర్నమెంట్ పరంగా ఇక్కడ నన్ను అభివృద్ధి చేయాలి. మొదట మేడారం సమ్మక్కగా డెవలప్ చెందినా కూడా రెండో జాతరగా నాకు ఇక్కడ జాతర జరిపించాలని పూర్వము ఆ రాజులతోని తమకు కలలో వచ్చి ఇలవైపు చెప్పినందుకు మన మినీ మేడారం సమ్మక్క జాతర అభివృద్ధి చెందడానికి అక్కడ ఎంత ప్రతిష్ట ఎంత పేరు ఉందో మన మినీ మేడారం సమ్మక్క జాతర కూడా అంతే పేరు ఉన్నదని
చరిత్ర చెప్తుంది.
చరిత్ర ఉన్న కారణాలు ఇవి.
రైట్.